Hi friends, welcome to Siri's food gallery. ఈరోజు సింపుల్గా, టేస్టీగా, హెల్తీగా క్యారెట్ మిల్క్ చేయడం చూద్దాం. దీనికోసం ఒక క్యారెట్ని పీల్ తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు, 10-12 బాదం పప్పులు, ఒక 10 జీడిపప్పులు, 2 యాలుక్కాయలు, కొంచెం వాటర్ వేసుకొని ప్రెషర్ కుక్కర్ మూత పెట్టుకుని 2 విజిల్స్ రానివ్వాలి. ప్రెషర్ పోయిన తర్వాత కుక్కర్ మూత తీసుకొని కొంచెం ఆరనివ్వాలి. దానిలో ఉన్న బాదం పప్పుకి తొక్కు తీసేసుకోవాలి. తొక్కులు తీసేసిన తర్వాత దాన్ని మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఉడకబెట్టిన వాటర్ కూడా వేసుకోవాలి. చూపించినట్టు ఇలా మెత్తని పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని దానిలోకి హాఫ్ లీటర్ మిల్క్ యాడ్ చేసుకోవాలి. పాలు కొంచెం 2 పొంగులు వచ్చేంతవరకు మరగనివ్వాలి. పాలు కొంచెం మరుగుతున్నప్పుడు దానిలోకి గ్రైండ్ చేసి పెట్టుకున్న క్యారెట్ పేస్ట్ని వేసుకోవాలి. క్యారెట్ పేస్ట్ వేసిన తర్వాత కలుపుకుంటూ ఒక 5 నిమిషాలు మరగనివ్వాలి. 5 నిమిషాలు కొంచెం మరిగిన తర్వాత కొంచెం చిక్కదనం వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పాలు కొంచెం ఆరిన తర్వాత దానిలోకి రుచికి తగినట్లు 2 స్పూన్లు బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకొని దానిలోకి ఇంకొంచెం టేస్ట్ కోసం కట్ చేసుకున్న బాదం జీడిపప్పు ముక్కల్ని వేసుకోవాలి. ఇవి వేడివేడిగా తాగినా బాగుంటాయి, కూల్ కూల్గా తాగినా బాగుంటాయి. మీరు ఎలా అయినా సర్వ్ చేసుకోవచ్చు. టేస్టీగా హెల్తీగా ఉండే carrot milk ready. Thanks for watching. Please like, share, comment and subscribe to our channel.